హాయ్ ఫ్రెండ్స్, మీకు మొబైల్ షాపుల కోసం ఇది ఉపయోగపడే వీడియో. మేము మొన్న ఒక పార్సిల్ వచ్చిందని చెప్పి ఆ వీడియో కూడా పెట్టాను. ఆ పార్సిల్లో ఏముందని రెండు మిషన్స్, ఒక డీసీ సప్లై, ఒక సోల్డరింగ్ స్టేషన్ అని కూడా పెట్టాను. అందులో ఒకదాని గురించి అయితే ఇప్పుడు వివరించబోతున్నాను. అదేంటో చూద్దానండి. దాని పేరు వచ్చి ఆక్సిన్ త్రీ టూ జీరో ఎయిట్. అది ఎలా ఉపయోగపడుతుంది అనేది మీకైతే చూపిస్తాను, ఒక్కసారి చూద్దానండి ఆప్షన్స్ ఏమున్నాయి. ఇప్పుడు మనం మిషన్ దగ్గరికి వస్తే చూడండి, దీని పేరు వచ్చి auxin three two zero eight. ఇది ఎయిట్ యాంపియర్ థర్టీ టూ వోల్ట్స్తో రన్ అవుతుందండి. మనకి థర్టీ టూ వోల్ట్స్తో మనకైతే పని లేదు. మనకి ఫైవ్ పాయింట్ టూ ఇలా లాస్ట్ అయితే సరిపోతుంది మొబైల్ కాబట్టి మనకి థర్టీ టూ పని లేదు. జీరో ఎయిట్ అంటే ఎయిట్ యాంప్స్ నడుస్తుంది. మనకి డీసీ సప్లైలు మామూలుగా ఉన్నవన్నీ ఫైవ్ యాంప్స్ వరకే ఉంటాయి, కానీ ఇది eight amps thirty two volts machine అండి. దానికోసం అనేసి తీసుకున్నాను. దీంట్లో ఆప్షన్ వచ్చి ఇక్కడ చూడండి, డీసీ అవుట్. మనకి డీసీ సప్లైలా పనిచేస్తుంది. ఇక్కడ బూట్ లైన్ అనేది ఐఫోన్ ఏదైనా మనం రిపేర్ చేసేటప్పుడు ఒక బోర్డు ఉంది అని అంటే ఆ బోర్డుని మనం ఓపెన్ చేసి మనం ఆన్ చేయాలంటే మళ్ళీ బటన్ ఆ పవర్ ఆన్ అన్నీ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ బూట్ లైన్ ఆప్షన్ అనేది మీకు చూపిస్తాను ఎలా చేస్తున్నారు అనేది, ఎలా చేయొచ్చు. అది ఆటోమేటిక్గా బూట్ లైన్ ప్రెస్ చేయగానే మన మన బోర్డు వర్క్ బోర్డు ఆన్ అవుతుందా లేదని డైరెక్ట్గా ఆన్ చేసుకోవడానికి బూట్ లైన్ పనిచేస్తుంది. ఈ ఫాస్ట్ ఛార్జర్ అనేది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ మొబైల్ అవుతుందా లేదా, డిఎండిపి కూడా ఎలా ఎంత వస్తుంది వోల్టేజ్ అనేది కూడా చూపిస్తుంది. ఈ ఎస్సి రిపేర్ అనేది మాత్రం షార్ట్ కిల్లర్లా, ఇది షార్ట్ కిల్లర్ మనమైతే ఉపయోగిస్తుంటాము. షార్ట్ కిల్లర్ ఇది ఉంది, దీనిలాగే ఈ షార్ట్ కిల్లర్ కూడా పనిచేస్తుంది. ఈ బ్యాట్ ఈ ఆప్షన్స్ అయితే నాకు తెలియవు, ఈ సెట్టింగ్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఈ సెట్టింగ్స్ ఏంటనేది చూద్దాము. ఇది ఇలా ప్రెస్ చేసుకుంటే దీనికి లాంగ్వేజ్ సెట్టింగ్స్, సౌండ్స్, వైఫై కూడా ఉంది, అప్డేట్ చేసుకోవచ్చు. ఇందులో కాంటాక్ట్స్ కూడా రెడీ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. డివైజ్ ఇన్ఫో, ఇది లాంగ్వేజ్. బ్యాక్ రావాలంటే ఇది చేసుకో. సెట్టింగ్స్ అయితే తర్వాత చూద్దాం, కానీ వన్ బై వన్ అయితే వీడియో లెంత్ అవ్వకుండా మీకైతే చూపిస్తాను. డీసీ అవుట్పుట్ అంటే మనం నార్మల్గా డీసీ సప్లైతో మనం ఏదైనా మొబైల్ ఆన్ చేయడానికి ఉపయోగిస్తాం కదా, అలాంటిది ఇది. దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇది ఓన్లీ స్క్రోలింగ్ బటన్ అండి, మౌస్ లాగా. దీన్ని సెలెక్ట్ చేయాలంటే ఈ బటన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మూడు బటన్లు ఉన్నాయి మీకు, M one, M two, M three. ఈ బటన్స్ వచ్చి మనం వోల్టేజెస్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి four point two volts three amps ఒకటైతే ఎం వన్ ప్రెస్ చేస్తే ఇది వచ్చింది. ఆల్రెడీ నేను సెట్ చేసి పెట్టుకున్నాను. ఎం టూ అంటే మనకి టూ వోల్ట్లో ఎయిట్ యాంప్స్లో స్పీడ్స్, అంటే షార్ట్ తీయాలని అంటే ఎయిట్ యాంప్స్లో పెట్టుకున్నాను. Two volt eight amps. M one అనేది ఫోర్ పాయింట్ నార్మల్గా మనం ఆన్ చేయడానికి పెట్టుకున్నాను. ఎం త్రీ అంటే one point eight volts eight amps అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీనిపై ఇది పనిచేయాలంటే ఇక్కడ అవుట్పుట్ ఉంది చూడండి, ఈ అవుట్పుట్ అని రాసింది కదా, అవుట్పుట్ అనగానే దీనికి బయటకు వోల్టేజ్ అయితే వస్తుంది. మనమైతే వన్ పాయింట్ ఎయిట్ అవసరం లేదు, డీసీ సప్లైగా పనిచేయడానికి four point two voltage M one press చేస్తే దీనికైతే వచ్చింది. ఇప్పుడు అవుట్పుట్ ఓపెన్ చేసాం కాబట్టి అవుట్పుట్ అయితే వస్తుంది. మీకు డీసీ సప్లై కేబుల్ మనం ఏదైతే వాడుతుంటామో ఈ కేబుల్ అయితే మనం దీన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ ఉంది, ఇది మైనస్ ఉంది కదా. Yellow colour plus plus minus minus పెట్టి ఏదైనా మనం మన డీసీ సప్లై లాగే ఏది వాడుతున్నామో ఇదైతే చూపిస్తాను మీకు. ఇది మనం డీసీ సప్లైకి పెట్టాం కదా, మనమైతే ఇది ఆన్ అవుతుందా లేదా, ఎంత వోల్టేజ్ తీసుకుంటుంది, ఎంత యాంపియర్ తీసుకుంటుంది చూడండి. కనెక్షన్ అయితే చేశాను. ఓ దీనికి పవర్ బటన్ కూడా షార్ట్ చేయాల్సి ఉంటుంది. పవర్ బటన్ లేదు దీనికి. ఓకే చూద్దాం. ఇది చూడండి, two point two already on మోడ్కి అయితే వెళ్ళిపోయింది. యాంపియర్ ఎలా తీసుకొని తీసుకుంటుందని అంటే బోర్డు అయితే ఫుల్ కండిషన్లో ఉంది. మీకు చూపించడానికి ఇలా డీసీ సప్లైలో ఎలా ఆన్ చేయొచ్చో చూపించాను. ఇదే మనకి షార్ట్ ఉందని ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇది షార్ట్ ఉందనుకుంటే మనం షార్ట్ కిల్లర్ని కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ యాంప్ ఈ వోల్టేజ్ చెప్పాను, four point two, two point zero, one point eight అన్నీ మీకైతే చూపించాను కాబట్టి ఈ ఆప్షన్ అయితే అయిపోయింది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు బూట్ లైన్ అంటే మనకి ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసి ప్రెస్ చేద్దాం. దీనికి కూడా ఫోర్ పాయింట్ టూ వోల్టేజ్ అయితే ఇచ్చాను. మనకి ఐఫోన్ ఆన్ అవ్వాలంటే చూడండి ఐఓఎస్ రాస్తుంది, ఈ కేబుల్లోనే పెట్టాలి. దానికంటే ముందు ఏమో ఐఫోన్ కేబుల్ ఎక్స్ట్రా ఇచ్చింది, ఏ బూట్కి వచ్చే కదా ఫ్లెక్సిబుల్ తీసుకో ఒక వైరు. మనకి ఇలా పార్సిల్తో పాటు ఇలా ఐఫోన్కి సంబంధించి అన్ని ఇప్పటికీ ఐఫోన్కి సంబంధించిన క్లిప్లే ఇచ్చారు. అవి ఎలా ఉన్నాయంటే ఇక్కడ సోల్డరింగ్ చేసుకోవటానికి అయితే ఒక వైర్ అయితే మనకి కేబుల్ పూర్తిగా ఇచ్చారు. ఇలాంటి కేబుల్ అయితే ఇచ్చారు. ఇలాంటి మూడు కేబుల్స్ అయితే ఇచ్చారు. దీని చివరిగా సోల్డరింగ్ చేసుకోవటానికి క్లిప్లు ఇచ్చారు.
ఇచ్చాడు అక్కడ పట్టుకోవడం
ఇది దీని వచ్చి ఐఫోన్ లెవెన్ అండి. మనమైతే మనకు అందుబాటులో లేట్ అవుతుందని చెప్పేసి ఐఫోన్ ఎక్స్ ఒకటి అయితే మన దగ్గర ఉంది. అది మనం పవర్ బటన్ నొక్కకుండా ఎలా ఆన్ చేసుకోవచ్చు రిపేర్ చేసేటప్పుడు అనేది నేనైతే ఆల్రెడీ సెట్ చేసి అయితే పెట్టాను. చూడండి, మేము ఆల్రెడీ దీనికి సోల్డరింగ్లో సోల్డరింగ్ చేసాము. ఇదైతే ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఇది బ్యాటరీ.
చుట్టాలు ఉన్నారు ఇక్కడ. కాకపోతే ఆయన అందరికీ చెప్పను మంచి మంచి క్వాలిటీ రేపు
పాజ్ కొట్టు సార్. ఇది చూడండి, కేబుల్ ఆల్రెడీ మనం సోల్డరింగ్ చేసాము.
నాకు అదే అంటుంది మంచి, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాను ఇక్కడ చెప్పారు అడ్రస్ నాకు.
సో ఈ సోల్డరింగ్ ఎలా ఉంది మొత్తం సోల్డరింగ్ చేసాం కాబట్టి మనమైతే ఎలా ఆన్ అవుతుంది అనేది చూద్దాము. ఐఓఎస్లో ఉంది, ఐఓఎస్ అనేది పెట్టి ఇది బ్యాటరీ క్లిప్ ఇలా ప్రెస్ చేసి రెండు ప్రెస్ చేసి ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, ఇది బూటప్ ఉంది కదా, బూటప్ని కొంచెం లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలండి.
రండి రండి.
వోల్టేజ్ ఆల్రెడీ వచ్చింది.
మంచి ఫోన్ అన్నీ బాగానే ఉంది.
ఇప్పుడైతే స్టార్ట్ ప్రెస్ టు స్విచ్ అని ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ యాంపియర్ అవి ఆన్ అవుతాయండి.
మూడు రోజులు అయింది. Poco M M four M three.
చూడండి, ఇక్కడైతే యాంపియర్ స్టార్ట్ అయింది, ఇక్కడ ఆన్ అవుతుంది చూడండి. ఇదన్నమాట, మనం ఎక్కడ ప్రెస్ చేయకుండా ఆన్ అవుతుంది. ఇది ఆల్రెడీ మొబైల్ డౌన్లోడ్ మోడ్కి వెళ్ళిపోతుంది. బ్యాటరీ కూడా ప్రాబ్లం ఉందని కస్టమర్ ఇచ్చారు. జస్ట్ శాంపుల్ కోసం మీకోసం అని చెప్పి ఈ ఆప్షన్ అయితే తీసుకొచ్చాను. ఈ ఆప్షన్ ఓన్లీ ఐఫోన్కే ఉంది, ఆండ్రాయిడ్ కేబుల్ అయితే ఇంకా తయారవ్వలేదు అనుకుంటా. ఇలాంటి టోటల్గా ఐఫోన్ ఎయిట్ సెవెన్ నుంచి సిక్స్టీన్ వరకు ఆల్రెడీ ఇలాంటి క్లిప్లు అయితే మనకి ఈ ప్యాకేజ్లోనే వచ్చాయి. చూడండి ఇలా వస్తుంది. ఈ సోల్డరింగ్ ప్రతి ఒక్క మోడల్కి రాస్తుంది. ప్రజెంట్ మీకోసం అని చెప్పి ఒకటైతే సోల్డరింగ్ చేసాం. ఇలా అన్నిటికీ సోల్డరింగ్ అయితే చేసుకోవాలి. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇది ఇదైతే మనకి బూట్ లైన్ అయిపోయింది కదా. ఇదైతే ఇంకోటి ఫాస్ట్ ఛార్జ్ అండి. మనకి ఫాస్ట్ ఛార్జ్ ఆప్షన్లోకి వెళ్తే మనకి ఎంత యాంపియర్లో ఎక్కుతుంది ఛార్జింగ్ అనేది చూపిస్తుంది. మనకి మామూలుగా cable C to C cables ఉంటే దానికోసానికి ఇది, దానికోసం అయితే ఇది సెలెక్ట్ చేసుకోవాలి టైప్ సి. ఇది యూఎస్బి నుంచి ఛార్జింగ్ చేసుకోవాలంటే మనం యూఎస్బిలో పెట్టుకోవాలి. ఇక్కడ పీడీక్యూసీ ఉంది కదా, ఫాస్ట్ ఛార్జింగ్ ఎంత అవుతుంది అనేది చూడొచ్చు. ఇక్కడ చూసారా, వన్ పాయింట్ ఎయిట్ వోల్టేజ్తో ఇక్కడైతే ఎక్కుతుంది. మనకి డి ప్లస్ డి మైనస్ కూడా వన్ థర్టీ ఎయిట్ చూపిస్తుంది, వన్ పాయింట్ ఎయిట్. ఇక్కడ చూడండి, five point two volts, one point eight amps, nine point nine watts. D plus D minus కూడా ఈజీగా చూసుకోవచ్చు మనం. కొన్ని డి ప్లస్ డి మైనస్ లైన్లు కట్ అయిపోతే ఒక సైడ్ జీరో, ఏది వెళ్ళట్లేదు అని అంటే జీరో అయిపోతుంది. అక్కడ మనకి ఈజీగా చూసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే ఇది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి అందరికీ తెలిసిందే, ఎస్సి రిపేర్ అంటే షార్ట్ కిల్లర్ అండి. ప్రెస్ చేసుకుంటే దీనికైతే మూడు వన్ పాయింట్ ఎయిట్ అయితే పెట్టాం. మనం పెంచుకోవటానికి తగ్గించుకోవటానికి కూడా అవుతుంది.
ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ వోల్టేజ్లో ఎయిట్ యాంప్స్లో పెట్టాము. మనకు పెంచుకోవాలంటే ఎంత వోల్టేజ్ అయినా ఇలా సెలెక్ట్ చేసుకుంటూ సెలెక్ట్ చేసి పెంచుకోవచ్చు. Three volt three volt three volt eight amps పెట్టాము. ఇక్కడ మనం తగ్గించుకోవాలంటే యాంప్స్ కూడా తగ్గించుకోవచ్చు. ఏదైనా షార్ట్ కిల్లర్లా మనం ఈ షార్ట్ కిల్లర్ ఉపయోగించకుండా ఈ మిషన్లో మూడు వర్క్లు అయితే అవుతాయండి. ఒకటి వచ్చి మనకి డీసీ సప్లై పెట్టుకోవచ్చు, షార్ట్ కిల్లరు, ఫాస్ట్ ఛార్జింగ్. ఐఫోన్కి ఎక్కువ రిపేర్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. మనం ఎయిట్ యాంప్స్ డీసీ సప్లై కావాలంటే మినిమం పదివేలు అయితే పెట్టాలి. ఆ ఒక్కదానికి పెట్టే బదులు ఇది దాదాపు పదివేలే పడుతుంది మనకి. మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అందులో ఎయిట్ యాంప్స్ ఉంది కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. అది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనకి సుగాన్ ట్వంటీ సిక్స్ డి ఇదైతే సోల్డరింగ్ ఐరన్ స్టేషన్ తెచ్చాం, దీని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. దీని గురించి P thirty two zero eight option దాని గురించి నాకు కొన్ని అయితే నాకు ఆప్షన్స్ తెలియవు. ఇంకెవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్, జై హింద్.